హాయ్ అన్న అందరికీ, చైనా చేపలకు మేత అయిపోతున్నాను. ఎలా తింటాయో రండి చూద్దాం. ఇదిగో ఎండ వారం రోజుల నుంచి లేదు ఫ్రెండ్స్, ఈ గోదావరి జిల్లాలో ఈ రోజే వచ్చింది ఎండ. మాత్రం చూద్దామంటే అసలు ఎండే లేదు. చైనా చేపలకు మేత వేయడానికి రొయ్యల చెరువులో దిగానమాట. ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇదిగో ఎలా జల్లాలంటే తీసుకోవాలి, ఇదిగో ఇలా జల్లాలి. ఈ రొయ్యలు చేపలు అనేది తినడానికి వస్తాయి గుంపులు గుంపులుగా, మందలు మందలుగా. ఇలా డైలీ ఇలాగే వేయాలి ఫ్రెండ్స్. మా చేపలు అనేది తినడానికి అప్పుడే రెండు నిమిషంలో వచ్చేస్తుంది అనమాట. చాలా డేంజర్ చేపలు, ఆకలి మీద ఉంటాయి. నేను మీ రాయలసీమ కుర్రోడిని, భీమవరం నుంచి. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ వీడియో చేసి రొయ్యల చేపలది. మీరు లైక్ కొట్టి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా బ్యాక్ ఎలా తింటాయో అలాగే చూ చూస్తూనే ఉండండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. రాయలసీమలో రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటే ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ భీమవరం వచ్చి పది సంవత్సరాలు అవుతుంది నేను. అదిగో చూస్తున్నారు కదా ఎలా తింటున్నాయో జల్లగానే. అదిగో కొట్టుకుంటున్నాయి చూడండి గుంపులు గుంపులుగా. అదిగో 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 ఇవన్నీ అవే అనమాట, చైనా చేపలే. మేత వెయ్యగానే వచ్చేస్తాయి అనమాట చేపలు అనేది. చూస్తున్నారు కదా ఇదంతా ఇదంతా ఎలా తింటున్నాయో. డైలీ ఇలాగే మేత వేయాలి ఫ్రెండ్స్, మేతకు వస్తాయన్నమాట. డైలీ నేను ఇలాగే దిగాలి రొయ్యల చెరువులో, చేపల చెరువులో వేయాలన్నమాట. రాయలసీమ నుంచి వచ్చి భీమవరంలో చూస్తున్నారు కదా, డైలీ ఇలాగే వేయాలన్నమాట. అదిగో అదిగో ఎలా కొట్టుకుంటున్నాయో. ఇదిగో ఈ విధంగా కొట్టుకుంటాయన్నమాట చేపలు. ఇదంతా మేతే చూశారు కదా. అదిగో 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 ఎలా మునుగుతున్నాయో. అలా డైలీ తినడానికి వస్తాయి ఫ్రెండ్స్ చేపలు అనేది. ఇదంతా అదే. ఇంకా రొయ్యలు చూడాలి, వెరైటీగా ఉంటారు. రొయ్యలు అంటే ఇంకా టేస్ట్ ఏమ టేస్ట్గా ఉంటుంది. చేపలన్నా కొద్దిగా ఏది లేదు కానీ రొయ్యలు మాత్రం చాలా చాలా ఎక్కువ రేట్ అనమాట. రొయ్యలు అనేది అదంతా రొయ్యల చెరువే, కానీ చేపేశారు. మొత్తం బిజినెస్ అంతా రొయ్యలు చేపల చెరువులే భీమవరం అంతా. ఏ చా తక్కువ అంచనా వేయకండి ఫ్రెండ్స్, రొయ్యల చేపలంటే ఈ బిజినెస్సే హై క్లాస్. చూస్తున్నారు కదా అంతా అదే.